మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
కేరళలోని వాయనాడ్ జిల్లాలో విలయం సంభవించింది. అక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపట్టడంతో కిందన నివసిస్తున్నటువంటి 400 కుటుంబాల మీద ఈ ప్రభావం కనిపించింది. ఇప్పటికే 44 మంది ఆ మట్టి పేళ్లల కింద కొండ చర్యలు విరిగిపట్టడంతో వాటి కింద నలిగిపోయి చనిపోయిన సమాచారం మనకు వస్తుంది. చాలా మంది సహాయక బృందాలు అక్కడికి వెళ్ళి కాపాడుతున్న సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. విజువల్స్ లో కూడా చూడొచ్చు. గత 2-3 రోజులుగా అక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి వాయనాడు జిల్లాలో. సో పూర్తిగా అది ఒక పర్యాటక ప్రాంతం. వాయనాడు జిల్లాలోని మెప్పాడి ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. సో పూర్తి స్థాయిలో ఒకవైపు వర్షాలు వరదలతో అతలాకుతలమవుతుంటే ఇక కొండ చర్యలు విరిగిపట్టడంతో మట్టి పెళ్లల కింద 44 మంది నలిగి చనిపోయారు. ఇంకా పదుల సంఖ్యలో చిక్కుకుని ఉంటారని సమాచారం వస్తుంది. పూర్తిగా ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడికి సహాయక బృందాలు చేరుకున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా అక్కడికి చేరుకుని వందల సంఖ్యలో అక్కడ సహాయక సిబ్బంది చేరుకుని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో విజువల్స్ లో మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఒకవైపు వర్షం వరద దాటికి అక్కడ ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడు కొండ చర్యలు కూడా విరిగిపట్టడంతో అక్కడ ఒక భయానక వాతావరణం కనిపిస్తోంది. అర్ధరాత్రి సమయంలో 1 గంటకి ఒకసారి కొండ చర్యలు విరిగిపడ్డాయి. అప్పటికే పదుల సంఖ్యలో జనం అక్కడ నివసిస్తున్న 400 కుటుంబాలకు సంబంధించిన కుటుంబాలు నలిగిపోయాయి. ఆ తర్వాత ఉదయం తెల్లవారుజామున 4 గంటల సమయంలో కూడా మరొకసారి కొండ చర్యలు ఆ మట్టి పెళ్లల కింద నలిగిపోయి కొంతమంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇంకా పదుల సంఖ్యలో అక్కడ జనం ఆ మట్టి దిబ్బల కిందే ఉండిపోయిన సమాచారం వస్తుంది. ఇక్కడ మనకి ఈ ఫోటోలో చాలా క్లియర్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసారా. ఆ కొండ చర్యలు విరిగిపోవటంతో ఒకవైపు వరద వస్తుంది, ఒకవైపు కొండ చర్యలు కూడా సో కింద నివసిస్తున్న ఇళ్ల మీద పట్టడంతో ఇల్లు ఏ విధంగా ధ్వంసమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది చూసారా. ఆ బురద కనిపిస్తుంది. ఇల్లు పూర్తిగా వర్షానికి ఒకవైపు ఆ వరదలకి కొట్టుకుపోవడం, మరోవైపు పెద్ద పెద్ద బండరాళ్లు పట్టడంతో ఏ విధంగా ధ్వంసమైందో ఇక్కడ విజువల్స్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. సో ఒకవైపు ఇంకా ఈ రాగల 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ఎగువ నుంచి భారీగా వరద వస్తుంది. దాంతోపాటు కొండ ప్రాంతాల్లో ఇలాంటి ఒక భయానక దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఈ విషయం తెలిసిన వెంటనే ప్రధానమంత్రి మోదీ గారు, అలాగే ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు స్పందించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా స్పందించారు. సో ఎవరైతే మృతి చెందిన కుటుంబాలకు వారు తమ సంతాపాన్ని ప్రకటించారు. అలాగే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్థానికంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వాళ్ళు త్వరగా కోలుకోవాలని చెప్పి వారందరూ కోరిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు. ఒకవైపు భారీ వర్షాలు, మరోవైపు కొండ చర్యలు విరిగిపట్టడంతో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు భయం గుప్పిట్లో కాలం వెల్లడదీస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. స్థానిక ప్రాంతాల నుంచి కూడా స్వచ్ఛందంగా జనం వస్తున్నారు. అక్కడ సహాయ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. మరొకవైపు ఒక పెద్ద వంతెన కూడా కూలిపోయింది. ఇటు నుంచి అటువైపు వెళ్ళటానికి సహాయక సిబ్బంది కూడా చాలా కష్టపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అక్కడికి వెళ్ళారు. అక్కడ ఒక తాత్కాలిక వంతెన ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే అటువైపున చాలా మంది మట్టి పెళ్లల కింద పడిపోయినటువంటి సమాచారం వస్తుంది. అటుపక్కన కొండ దిగువ ప్రాంతంలో నివసిస్తున్న కుటుంబాల మీద కూడా చాలా ప్రభావం ఉంది. నేపథ్యంలో అక్కడ స్థానికంగా ఒక వంతెన ఏర్పాటు చేసుకుని జవాన్లు అక్కడికి వెళ్తున్నారు. హెలికాప్టర్లను కూడా తెప్పించారు. ఎందుకంటే వాగుకు అటువైపున చాలా మంది చిక్కుకున్న నేపథ్యంలో వాళ్ళని కాపాడేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కానీ హెలికాప్టర్లు దిగటానికి అక్కడ సరైనటువంటి ప్లేస్ లేకుండా పోయింది. సో వాయనాడులో అయితే మెప్పాడి ప్రాంతంలో ఒక భయానక వాతావరణం కనిపిస్తోంది. 5 జిల్లాల మీద ఇంకా ఈ వర్షం తీవ్ర ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. వాతావరణ శాఖ 5 జిల్లాలకు రెడ్ అలర్ట్ విధించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో వాయనాడులో మెప్పాడి ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడ్డ ప్రాంతానికి సంబంధించి ఆ స్థానిక ప్రజల హాహాకారాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే 400 కుటుంబాలు ఒక్కసారిగా అటు పూర్తి స్థాయిలో పెద్ద పెద్ద మట్టి దెబ్బలు ఆ ఇళ్ల మీద పట్టడంతో అసలు రాత్రికి పడుకున్న సమయంలోనే నిద్రలోనే చాలామంది తనువు చాలించిన పరిస్థితి కనిపిస్తుంది. మెప్పాడి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే 20 మందికి పైగా చనిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. మట్టి పెళ్లల కింద ఇంకెవరైనా బతుకున్నారా అని చెప్పి సో ప్రతి ఒక్క మట్టి పెళ్లను కూడా తొలగించే కార్యక్రమం తీసుకుంటున్నారు. సో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, సహాయ కార్యక్రమాలు చేస్తున్న సిబ్బంది, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి చాలా మంది ప్రజలు కూడా సహాయక కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఆటంకం కలుగుతోంది. పెద్ద స్థాయిలో వరద పోటెత్తుతోంది. భారీగా వర్షం పడుతున్న నేపథ్యంలో ఇటు సహాయ కార్యక్రమాలు కూడా అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వెంటనే అక్కడ సహాయక కార్యక్రమాలు చేయడానికి ఎంత ఇబ్బంది అయినా సరే, సో కొంత సమయం ఆలస్యమైనా సరే పూర్తి స్థాయిలో సహాయ కార్యక్రమాలు చేయడానికి మరింత మంది సిబ్బందిని అక్కడ తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. అవసరమైతే హెలికాప్టర్లను తీసుకొస్తున్నారు. కానీ హెలికాప్టర్లు అక్కడ దిగటానికి అనువైన ప్రాంతం లేదు. ఎందుకంటే మట్టి పెళ్లలు పూర్తిగా కొండ చర్యలు విరిగిపట్టడంతో అంత మట్టి దెబ్బలే ఉన్నాయి. సో ఫ్లాట్గా ఉంటేనేమో హెలికాప్టర్ దిగటానికి ఒక అవకాశం ఉంటుంది. కానీ అక్కడ దిగే పరిస్థితి కూడా లేదు. ఒకవైపు పెద్ద ఎత్తున వరదలాగా వాటర్ కూడా ఫ్లోటింగ్ అవుతున్న నేపథ్యంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో అయినప్పటికీ కూడా తాళ్లు కట్టుకొని చాలామంది ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అక్కడ కేరళ విపత్తు దళం కావచ్చు, అక్కడ అగ్నిమాపక బృందాలు కావచ్చు, చాలా తమ శక్తికి మించి కష్టపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాత్రికి రాత్రి ఈ ఘోరం జరగటంతో, ఈ విపత్తు జరగటంతో దేశం ఒక్కసారిగా షాక్ గురైంది. ఇప్పటి వరకు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం 50కి పైనే మృతుల సంఖ్య తేలిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా మట్టి దెబ్బలు వెలికి తీయడానికి చాలా కష్టపడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ మన కారు కనిపిస్తుంది చూసారా? సో ఈ కారు కూడా మనకి ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు. ఇలాంటి వాహనాలు కొన్ని వందల సంఖ్యలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ చూసారా, మొత్తం వరదలో ఎక్కడి నుంచో పైనుంచి కొట్టుకొచ్చింది వరదలోకి ఈ కారు మనం చూడొచ్చు. ఇలాంటి కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, వందలాదిగా ఆ వరదలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని అయితే ఇళ్ళు పూర్తిగా ధ్వంసం అయిపోయి ఇక వాళ్ళు నిలువ నీడ లేకుండా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో వాయనాడు జిల్లాలో ఒక 24 గంటల వ్యవధిలోనే ఇంత దారుణమైన ఘటనలు జరగటం, ఇంత ప్రకృతి వైపరీత్యం జరగటం అనేది సో అందరూ కూడా చాలా బాధాతప్త హృదయంతో అక్కడ స్పందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కేరళ ముఖ్యమంత్రి కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి మంత్రులు, సో అధికారులు వాళ్ళు కూడా అక్కడ సంఘటనా స్థలానికి వెళ్ళి పూర్తి స్థాయిలో సహాయక కార్యక్రమాలను పరిశీలిస్తున్నారు. సో ప్రధాని మోదీ గారు, అలాగే రాష్ట్రపతి గారు, తర్వాత ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ. సో డెఫినెట్గా ఇక్కడ ఇంత విపత్తు జరగటం అనేది ఎవరు కూడా ఊహించలేదు. అంటే వర్షాలు కేరళలో వరదలు వస్తూ ఉంటాయి, వర్షాలు వస్తుంటాయి, కానీ వాయనాడు చరిత్రలోనే ఇంత పెద్ద ఘోరం జరగలేదని చెప్పి అక్కడ స్థానికులు కన్నీటి పర్యంతమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ సహాయక కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో మట్టి దెబ్బల కింద ఇంకా ఎవరెవరు చిక్కుకున్నారన్న విషయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి ఈ సాయంత్రం వరకు కూడా. ఎందుకంటే వర్షం కొంచెం తెరిపించి అక్కడ వరద ఫ్లోటింగ్ కొంచెం తగ్గి వర్షాలు కొద్దిగా తగ్గుముఖం పడితే సహాయ కార్యక్రమాలను మరింత ముమ్మరం చేయడానికి, వేగవంతం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. వర్షం తగ్గాలని కోరుకుంటున్నారు. సో చాలా ప్రాంతాల్లో కూడా ఇళ్ళన్నీ కూడా నేలమట్టం అయిపోయే వరద ఉధృతి అక్కడ తీవ్రంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది.